బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి రచ్చబండ కోటి సంతకాల సేకరణలో జిల్లా వైసీపీ అధ్యక్షుడు వేణు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యులు గిరజాల స్వామి నాయుడు, మండల అధ్యక్షులు యాదల సతీష్ చంద్ర స్టాలిన్, రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు, పార్టీ సీనియర్ నాయకులు నక్కా రాజబాబు, నియోజకవర్గ పరిశీలకులు నక్కా శ్రీ నగేష్, జిల్లా వైఎస్సార్ సిపి ప్రధాన కార్యదర్శి తాడాల విష్ణు చక్రవర్తి, కొత్తపల్లి శివాజీ, కొత్తపల్లి మూర్తి, తిరుమలశెట్టి శ్రీను, వెలుగుబంటి అచ్యుత రామయ్య, గారపాటి బుజ్జిబాబు, అయినవిల్లి వెంకటేశ్వర్లు, నందపునేడి గంగారావు, ఈలి గోపాలం, ఊటుకూరి శైలజ, సరితారాణి, చింతపర్తి రాంబాబు, సాపిరెడ్డి సూరిబాబు, సంగీత వెంకటేశ్వరరావు, ఆకుల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
సెల్ సెల్ ఒకసారి కింద దించు, ఒకసారి మళ్ళీ వేసుకుని.
కొద్దిగా వెనకాల సార్.
కొంచెం అలా జరగండి, అలా.
ప్రసాదే పెట్టు. అనియా అని అలా వెళ్ళు. దా ప్రసాద్ పక్కొచ్చే.
గురుగారు ఒకసారి ఒక ఫోటో తీసుకున్నాక తీసు.
దగ్గరకుండే.
జై జగన్, జై జగన్, వేణుగారి నాయకత్వం, వేణుగారి నాయకత్వం, జై జగన్, వేణుగారి నాయకత్వం, వేణుగారి నాయకత్వం.
లేదు లేదు.
మండలం బుర్రిలంక గ్రామంలో ఈరోజు రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ గ్రామంలో మహిళలు, ప్రజలు వాళ్ళు రైజ్ చేసినటువంటి అంశాలు ఏంటంటే, ఈ ఆరోగ్యశ్రీ ఆగిపోవడం వల్ల భయంతో అందరూ బ్రతుకుతున్నట్టుగా, ఏదైనా చిన్న పెద్ద అనారోగ్యం వచ్చి ఆసుపత్రికి వెళ్తే లక్షలాది రూపాయలు ప్రైవేట్ ఆసుపత్రిలో ఉన్నటువంటి వారు డిమాండ్ చేస్తున్న విషయాన్ని, ప్రజారోగ్యం మీద ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుంది అంటానికి ఎంతకన్నా ఉదాహరణ లేదు. అందరూ మహిళలు వచ్చారు. ఇంకో ప్రధానమైన సమస్య, రేషన్ బియ్యం సప్లై చేస్తున్నారు, అది తినడానికి యోగ్యంగా లేవని ఆ బియ్యాన్ని మళ్ళీ వారే ఎవరైతే సప్లై చేస్తున్నారో మీరు ఇంటింటికి పంపిణీ చేసి జవాబుదారీగా ఉన్న వ్యవస్థని రద్దు చేయటం వల్ల ఏదైతే ఇంతకుముందు దోపిడీకి అలవాటు పడినటువంటి ఈ రేషన్ విధానంలో వాళ్ళు తినం బాబు ఈ బియ్యమని ప్రజలు చెప్తుంటే వెంటనే మేము కొంటామని కొంచెం అంటే నాలుగు కేజీలు బియ్యాన్ని యాభై రూపాయలకి కొనుగోలు చేసే ఒక వ్యవస్థని రాష్ట్రంలో తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారని చెప్పారు. నేను ఈ ప్రభుత్వాన్ని, జిల్లా అధికారుల్ని, రాష్ట్ర మంత్రుల్ని, ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను. అంటే ప్రజలకి తినడానికి యోగ్యత లేని బియ్యం సరఫరా మీద దృష్టి సారించాలి. అసలు ఎలా ఈ ప్రజల నుంచి ఎలాగా వీరి వీరి అమాయకత్వాన్న లేకపోతే వీరి బలహీనతన ఆసరాగా చేసుకుని ఈ రేషన్ మాఫియా ఏళ్ళు ఎలా పాతుతుంది అంటే కేవలం రేషన్ బియ్యం అమ్మే చోట నుంచే కొనుగోలు చేసే వ్యవస్థను తీసుకొచ్చి పన్నెండు రూపాయలు కొంటున్నారు. మధ్యలో ఇక్కడ శాసనసభ్యులుగా లేకపోతే తెలుగుదేశం నాయకులుగా లేకపోతే వారికి సపోర్ట్ చేసే నాయకులుగా దీనిలో వాటారు, అది మళ్ళీ ముప్పైకా నలభైకి అమ్ముతున్నారు. ఇది ఎంత దారుణమనంటే ప్రజల్ని ఏ విధంగా వారి బలహీనత అడ్డం పెట్టుకుని దోచుకోవాలనేటువంటి వ్యవస్థ నడుస్తుంది. మూడవది, మద్యానికి సంబంధించి మీరు ప్రైవేటైజ్ చేశారు, ధరలు ఎక్కువ అమ్ముతున్నారు, ప్రతి గ్రామాన బెల్ట్ షాపులు పెట్టారు, వ్యవస్థీకృతంగా నకిలీ మద్యాన్ని అమ్మకం కోసం అమ్మటం కోసం ఒక వ్యవస్థనే మీరు సృష్టించారు. అంటే ఈ ప్రభుత్వ వైఫల్యానికి ఇంతకంటే ఉదాహరణ ఉండదు. ఎందుకంటే చట్టబద్ధంగా నిర్వహించాల్సిన మద్యం షాపుల్లో కాకుండా బెల్ట్ షాపులు అంటే ప్రతి గ్రామాన ఒక షాపు ఏర్పాటు చేసుకుని చట్టానికి వ్యతిరేకంగా నకిలీ మద్యాన్ని అమ్మేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో వచ్చాయి. ఉదాహరణతో సహా ఏదైతే మొలకల చెరువు దగ్గర నుంచి, ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి, తంబళ్లపల్లి నుంచి, పాలకొల్లు నుంచి, నూజివీడు నుంచి, శ్రీకాకుళం నుంచి, ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, ఈ నకిలీ మద్యం ప్రజల ప్రాణాలని హరి హరిస్తుంది, ప్రజల ప్రాణాలకు ముప్పు తెస్తుంది, ప్రజారోగ్యానికి ముప్పు తెస్తుంది. మీరు ఎలాగో ప్రజారోగ్యం గురించి పట్టించుకోరు. ఎందుచేతనంటే మీకు ఎప్పుడు ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన లేదు. మీకు మంచి చేసుకోవడం కోసమే మీకు అధికారం, లేదా మీకు కూడా ఉన్న వాళ్ళ కోసమే మీకు అధికారం ఉన్నట్టుగా ఉంది. సో ఇవాళ ఈ రచ్చబండ కార్యక్రమంలో ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను, రేషన్ సప్లైలో ఒక మాఫియా తయారయ్యి అమ్మిన బియ్యాన్ని తక్షణమే కొని, అంటే పేదవాడికి ఇచ్చి బియ్యాన్ని చౌకగా కొని మాఫియా ఏదైతే రేషన్ బియ్యాన్ని అడ్డు పెట్టుకుని సంపాదించేటువంటి ఈ కూటమి నాయకులకి సరైనటువంటి చెక్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, తక్షణమే నాణ్యమైన బియ్యాన్ని సప్లై చేయాలి. ఈ విధంగా ఎవరైతే కొనుగోలు చేస్తారో, మీరు ఇంటెలిజెన్స్ అంటారా లేకపోతే నిఘా విభాగం అంటారా, ఇవి అందరినీ కూడా చూసి తక్షణమే దీన్ని నివారించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
జై జగన్, జై జగన్.
మన జగన్మోహన్ రెడ్డి గారిదని చెప్పక్కర్లా. ప్రపంచం అంతా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలు ఏ రకంగా అమలవుతున్నాయని చూసి వాళ్ళ రాష్ట్రాల్లో పెట్టుకునే పరిస్థితి. అంత చక్కటి పరిపాలన అందించినటువంటి గతం ఈవేళ అధికారంలో వచ్చి అప్పుడే సంవత్సరంన్నర దాటుతుంది. మరి సూపర్ సిక్స్ అని ప్రజల్ని మోసం చేసి ప్రజలకి మాయ మాటలు చెప్పి సూపర్ సిక్స్ అని మరి పథకాలు ప్రజలకి ఆశ చూపించడం జరిగింది. మరి ఇక్కడ కూర్చున్నటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. ఉచితంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తా అన్నాడు. మూడు సిలిండర్లు ఇచ్చాడమ్మా? మూడు సిలిండర్ అందాయమ్మా మీకు ఎవరికన్నా? ఎవరికి అందలే. అదేవిధంగా మరి పది పద్దెనిమిది సంవత్సరాల నుంచి పైబడినటువంటి మహిళలకి అమ్మకానికి పెట్టేస్తున్న సందర్భంలో ప్రజలు, నిరుపేదలు, మరి పేద కుటుంబాల నుంచి వచ్చి చదువుకుని మంచి మంచి ర్యాంకులు తెచ్చుకున్నటువంటి పిల్లలు రేపొద్దున్న ఈ యొక్క ప్రైవేటు యాజమాన్యం దగ్గరికి వెళ్ళి కోట్లాది రూపాయలు డొనేషన్లు కట్టి చదువుకోలేని పరిస్థితి ఏర్పడుతుందనే భయంతో ఈవేళ ప్రజలందరూ కూడా మేధావులు, రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా తిరగబడినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. ఎంచేతంటే ఇదంతా ఒక కుట్రతో జరుగుతున్నటువంటి కార్యక్రమం. మరి నిరుపేదలకి అంత ఉన్నతమైనటువంటి చదువులు, అంత పెద్ద చదువులు వీళ్ళకి అక్కర్లేదు.
డిఫరెన్స్ చెప్తున్నానమ్మా. చంద్రబాబు నాయుడు గారు, హలో, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న డిఫరెన్స్ చెప్తాను. నేను బీసీ సంక్షేమానికి మంత్రిని, అందులో బీసీలు నూట ముప్పై తొమ్మిది కులాలు, తర్వాత కాపులు, రాజులు, రెడ్లు, చౌదరులు, వైశ్యులు, అన్ని కులాలకి నేను మంత్రిని. ఈ బటన్ నొక్కి డబ్బులు వేసేవాళ్ళం. ఇవాళ కాపు సోదరి మనల్ని అందరూ ఇప్పుడు బాధపడుతూ ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే కరెక్ట్గా సంక్రాంతి పండుగ ఎలా వస్తుందో
ఒక ప్రైవేట్ కాలేజీలో తీసుకోవాలంటే కోటి కోటిన్నర వరకు వాళ్ళు డొనేషన్ చేస్తే కానీ సీట్ ఇవ్వరు. ఈవేళ మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో అది పదిహేడు కాలేజీలు వేళ ఆయన అన్ని చేసి ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళు అసలు కట్టేయలేదంటున్నారు. మన కట్టంది ఎక్కడొచ్చేస్తుంది? వేళ ఒక్కటి కాదండి, మనం వేళ ప్రతి విషయం దాని గురించి కూడా మన ప్రతి ఊరికి కూడా మనకి గ్రామ కమిటీలు వేసుకోవాలి. మన ఎవరైతే నాయకులు ఉన్నారో కూర్చుని ప్రతి దిక్కును కూడా కూర్చుని వాళ్ళ కమిటీలు వేసుకుని మనం మనం అందరినీ కూడా మనం అందరినీ కూడా ముందుండి మనం నడిపించుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
చేస్తున్న కోఆర్డినేటర్ మాజీ మంత్రివర్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, అతిరాజు మహారాజులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తోటి ఆత్మీయ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మహిళా మనులకు, కడియపులంక గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్య పాత్రికేయ మిత్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి మీరందరూ కూడా మనందరూ కూడా ఆలోచన చేస్తే ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదు, అది కుతంత్రాల ప్రభుత్వం. అది అందరికీ అర్థమవుతుంది. అది ఎందుకంటే నిరంతరాల ఆలోచన, వాళ్ళ అనుభవం అది ఎన్నో కాలం నుంచి మేము సమర్థులు అని చెప్పుకునే విధానం అంతా కూడా ఏ విధంగా దోచుకోవాలి, ఆ దోచిన దాన్ని మరి మన మిగతా ప్రతిపక్షాల మీద కానీ ఏ ఏ విధంగా వాళ్ళ మీద ఆపాదించాలనే విధానంతోనే అదే ఎజెండాగా పరిపాలన సాగుతుంది. పెద్దలందరూ కూడా ఇంకా చాలా మంది ఉన్నారు వక్తలు, అమూల్యమైన విషయాలు అందరూ కూడా మీకు అందరూ చెప్తున్నాను. నేను ఒకే ఒక్క విషయం అడుగుతాను. మరి గౌరవనీయ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మరి ఆ రోజు సినిమాలో ఒక గొప్ప నటుడిగా మంచి భావాలతో ప్రక్షాళన వైపుని రాజకీయాన్ని మరి సమూలంగా ప్రక్షాళిస్తారని చెప్పి ప్రశ్నించే తత్వాన్ని కొత్త కొత్త మార్పులతో చేస్తారని చెప్పి పార్టీ పెడతాం. పార్టీ పెట్టాక రెండు వేల పద్నాలుగులో మరి పోటీ చేయకుండా తెలుగుదేశానికి ఇదే కూటమిగా ఆ రోజు అందరికీ మరి సమర్థిస్తాం. తర్వాత ఆ ప్రభుత్వం వచ్చి ఏ విధంగా ప్రజలను దోచుకుని ఇబ్బంది పెట్టిందో చూసి మరి రెండు వేల పంతొమ్మిదిలో నేను ఈ ప్రభుత్వం ఇలా, ఈ తెలుగుదేశం ఇలా చేసింది కాబట్టి ఇడిపోయి పోటీ చేస్తానని చేస్తాం. మళ్ళీ తర్వాత మళ్ళీ కలుస్తూ ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా చూస్తున్నారు. దయించి పవన్ కళ్యాణ్ గారిని ఒకటి అడిగేది, ఆయన మొన్న అంటున్నాడు ఈ కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు.
మరి మీకు అందరికీ తెలియాలి, మనకి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో కాకుండా మన ఇడిపోయిన రాష్ట్రంలో గతంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అందులో ఒకటి రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చింది విజయనగరం రిమ్స్, శ్రీకాకుళం. శ్రీకాకుళంలో ఒక కాలేజీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటుండు వచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు కాలేజీలు తెచ్చారు మన రాష్ట్రానికి. ఈ పదిహేడు కాలేజీల్లోనే ఐదు కాలేజీలు ఆయన ఉంటుండగానే పూర్తి చేసి మరి పిల్లలు చదువుకునేలాగా ఎంబీబీఎస్ డాక్టర్లు అయ్యేలాగా ఏర్పాటు చేయడం జరిగింది ఆయన. మరి దరిమిల మనం చూస్తున్నాం ఇప్పుడు ఆల్రెడీ రెండు కాలేజీలు ఓపెనింగ్ అవడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇంకొక పది కాలేజీల్ని మరి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రైవేట్కి ఇచ్చి ప్రైవేట్ వ్యక్తులకి ఎవరంటే వాళ్ళకి ముఖ్యమంత్రి గారికి కావాల్సిన వాళ్ళు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారికి కావాల్సిన వాళ్ళు కానివ్వండి, ఎవరికైనా ప్రైవేట్కి ఇచ్చేసి ఎవరైతే ఆ వైద్య విద్యను అభ్యసించాలనుకున్న
రెడ్డి అని నూట యాభై ఒక్క స్థానాలు మనం ఇచ్చాం కదా, మనమే కారణం. ఈవేళ జగనే వాళ్ళకు కూడా నాయకుడు. ఈ గ్రామంలో చూస్తే నేను రాగానే చూశాను, అమోఘమైనటువంటి నాయకత్వ శ్రేణి కలిగినటువంటి వ్యక్తులు అందరూ ముందు కూర్చున్నారు. వెనక ఉన్నటువంటి వాళ్ళకన్నా ముందు ఉన్నటువంటి వాళ్ళు కూడా శక్తి సామర్థ్యాలు అమోఘంగా ఉన్నటువంటి వ్యక్తులు. ఇవాళ ఒక నమ్మకం కలుగుతుంది ఈ గ్రామంలో, బుర్రిలంక గ్రామంలో ఏర్పడ్డటువంటి జగ మన జనయోధులు ఎదురుగుండా కూర్చున్నటువంటి మిమ్మల్ని చూసిన తర్వాత ఒక నమ్మకం ఏర్పడింది. ఎస్, మనం ముందుకెళ్ళబోతున్నాం. ఈవేళ కూటమి చేసినటువంటి ఈ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా దాన్ని తట్టుకోగలిగి మనం ముందుకెళ్ళి మళ్ళా ఒక ప్రజారంజక పరిపాలన తీసుకురావడానికి నాంది ప్రస్థానం అని చేస్తున్నాం అని చెప్పేసి మరొక మారు మీ ముఖాలు చూస్తుంటే అర్థమవుతా ఉంది. మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఇందాకే రాజుబాబు అని చెప్పారు, లేకపోతే నా మన బాబు గారు చెప్పారు పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు అంటే ఎస్, నీ భావదాస్యాన్ని నుంచి నువ్వు బయటపడు. నీ భావం దాస్యంతో కూడుంది. నిన్ను మేము హీరోగా నిలబెట్టింది దేనికంటే సాంప్రదాయకంగా ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీలో సాంప్రదాయకంగా ఉన్నటువంటి కుటుంబాల తాలూకా హీరోలకి ధీటుగా మావాడు ఉన్నాడని చెప్పేసి నిలబెట్టినటువంటి వాళ్ళం అందరం బడుగు బలహీన వర్గాలు, చిన్న చిన్న కులాలకు సంబంధించిన వాళ్ళం, కాపులు, లేకపోతే ఇతర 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 బీసీలు, ఎస్సీలు, ఓసీలు ఉన్నటువంటి వాళ్ళం అందరం ఒక ధీటుగా నిలబెట్టాం. ఈవేళ మీ అన్న నిలబడ్డానికి ప్రధాన కారణం ఎవరంటే మేము. నువ్వు మా పక్షాన్ని నిలబడకుండా నీవు ఎవరైతే అనగదొక్కబడినటువంటి సమాజం ఉందో ఆ సమాజాన్ని తోటిపాటు నువ్వు జట్టు కడుతున్నావు అంటే ఈవేళ మమ్మల్ని అందరినీ ఏం చేద్దాం అనేటువంటి ఆలోచనతో ఈవేళ పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు అంటున్నావు. నువ్వు అంటున్నంటే బాగానే ఉన్నాడు పక్క ఆయన డెబ్బై ఆరు ఏళ్ళు కలిగినట్టు ఇంకో పదిహేను అంటే తొంభై ఒక్క ఏళ్ళు వరకు నేను సీఎంగా ఉండాలని చెప్పి ఇలా ఇలాగా మీరు గమనించట్లేదు. క్లిప్పింగ్లో చాలా సిగ్గుపడుతున్నారు, చక్కగా ఉంది. కానీ పక్కనున్నోడు మాత్రం అంటున్నాడు ఎవడో లోకేష్. ఇంతకీ ఏంటంటే అసలు విషయం ఏంటంటే అతన్ని పదిహేను ఏళ్ళ వరకు నేను మోస్తానని చెప్పేసి చెప్పి మన మిత్రుడు, మన రక్త రక్త సంబంధికుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే బాధపడుతున్నటువంటి కటకటకట పళ్ళు కొరికేస్తున్నాడు అన్నట్టే లోకేష్. ఇదది ఇంకా పదిహేను ఏళ్ళ వరకు మా నాన్న నాకు ఇవ్వడా? ఏ పదిహేను ఏళ్ళ వరకు నేను ఎక్కడ వెయిట్ చేస్తాను? అరే దిక్కులేని విధంగా పవన్ కళ్యాణ్ వచ్చి మామూలు జైల్లో బేషరతుగా నేను మద్దతు ఇస్తున్నానని చెప్పేసి రాజమండ్రి జైలు అంటే మన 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 చోట ప్రాంతం, మన ప్రాంతంలోనే జట్టు కట్టారు వీళ్ళు, కూటమి కట్టారు వీళ్ళు. మన సెంట్రల్ జైలు కుడివైపేమో లోకేష్ ఉన్నాడు, ఎడమవైపేమో.
వాళ్ళు కూడా నువ్వు ఇంత కష్టపడ్డా ఏం పేరు రాదు.
చెప్పు చెప్పు ప్రసాద్ సార్.
రోజున డాక్టర్స్గా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఫ్రీగా ఫ్రీగా వాళ్ళు సీట్లు పొందుకున్నారంటే దానికి ప్రభుత్వం వల్లనే అది జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన పని ఏంటంటే, ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రీతమ నాయకులు ఎంతో కష్టపడి ప్రయాసపడి పదిహేడు మెడికల్ కాలేజీలని స్థాపించడానికి అన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని కలిగించి మన ఆంధ్ర రాష్ట్రంలో ఐదు మెడికల్
హార్స్ పవర్ కరెంటుకి సంబంధించిన అంశం తీసేశాడు, పాలించాడు మూడేళ్ళు. అతనికి కోపం, భయం ఉంది. తొంభై తొమ్మిదిలో మళ్ళీ నేను గెలలేనేమో అనుకున్నాడు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, గెలిచాడు. ఏదైనా ఈ ప్రజా అవసరాల గురించి ఆలోచించాడా? లేదు కదా. ప్రజారోగ్యం గురించి ఆలోచించాడా? లేదు కదా. విద్య గురించి ఆలోచించాడా? లేదు కదా. మాట్లాడితే టీవీ పెడితే హైటెక్ సిటీ నేనే కట్టానంటాడు. అది రాజీవ్ గాంధీ కళ. ఈ దేశాన్ని పాలించిన ఒక ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీలో రాజీవ్ గాంధీ టెక్నాలజీని తీసుకొచ్చి ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలని అనుకున్నప్పుడు చనిపోయిన ముఖ్య